కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో స్థానిక కుర్ని కళ్యాణ మండపం నందు వైయస్సార్ ఆసరా నాలుగో విడత కార్యక్రమం జరిగింది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అక్కా చెల్లెమ్మలకు నాలుగో విడత ఆసరా సొమ్మును నిన్న విడుదల చేశారని, ఈరోజు ఎమ్మిగనూరులో యుఎల్బిలో వైయస్సార్ ఆసరా నాలుగో విడత చెక్కులు పంపిణీ చేయడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 40 కోట్ల 60 లక్షలు విడుదల చేయడం జరిగిందని అక్కా చెల్లెమ్మలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని మెప్మా పీడీ నాగసూర్యకు తెలిపారు. ఈ కార్యక్రమానికి వందలాది మంది మహిళలు, అక్కా చెల్లెమ్మలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ మరియు మున్సిపల్ చైర్మన్, మెప్మా పీడీ కర్నూలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ప్రజెంట్ చేస్తున్నాము.
ఈ సంవత్సరం 568 కోట్లు కర్నూలు జిల్లాకు శాంక్షన్ అయ్యింది. 568 కోట్లు కర్నూలు జిల్లా. మరి ముఖ్యంగా చెప్పాలంటే మన మొత్తం అప్పు 41 కోట్లు ఎమ్మిగనూరు ఏరియా అంటే గోనెగండ్ల, నందవరం.
ఆయనకి తోడు ఉంటారని చెప్పి ఒక చెల్లెలుగా, ఒక అక్కగా, ఒక తల్లిగా మీరందరూ ఉంటారని చెప్పి ఆయన్ని గౌరవిస్తూ ఆయనకు ఇంకొక అవకాశం ఇచ్చి మమ్మల్ని మా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
గట్టిగా.